హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజ చేసిన తర్వాత మీ అందరితో షేర్ చేస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నా ఆరాటం ఎలా ఉంటుందో పువ్వులు కూడా అన్నీ ఆ దేవుడు కూడా ఇస్తూ ఉన్నాడని అనిపిస్తుంది. ఇది వచ్చేసి పారిజాత చెట్టు అనమాట. ఈ పువ్వులు కింద రాలినప్పుడే మనము దేవుడికైతే పెట్టాలి. ఇక్కడ మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను. పక్కన వచ్చేసి టమాటా చెట్టు అనమాట. చాలా టమాటా కాయలు అయితే కాసాయి. ఇంకా తెంపాలి ఈరోజు. ఈ ఈ టమాటాలు చూస్తూ ఉంటే తినాలనిపించి ఒకటైతే తెంపి తిన్నాను అనమాట. ఇలా ఈరోజు మార్నింగే పని చేసుకుంటూ ఇదంతా షూట్ చేసుకొని మొక్కలకైతే వాటర్ పట్టాను. ఇలా నేచర్ని మీ అందరికి ఎందుకు చూపిస్తాను అంటే, ఇలా మిస్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, కనీసం ఈ నా వీడియో రూపంగా ఒక్కరైనా చూస్తారు అని అనిపిస్తుంది అనమాట. ఇలాంటి ప్రకృతి అందాలు అందరికీ కావాలని అనిపిస్తుంది కదా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇది వచ్చేసి మా పాతిల్లు అనమాట. ఇది కూడా డబల్ స్టోర్ ఉంటుంది. అందుకే ఇక్కడ మీ అందరికీ చూపించాను. అప్పటి ఇల్లు ఇంకా చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. అలాంటివన్నీ చాలా మిస్ అవుతూ ఉంటాం అనమాట. మార్నింగ్ మార్నింగే సూర్యుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడో. నేనైతే ఇలాంటివే ఎక్కువగా చూసి సంతోషపడుతూ ఉంటాను. ఆ దేవుడు నాకు ఇవన్నీ చూసుకునే అదృష్టాన్ని ఇలా ఇచ్చాడు అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి దవనం చెట్టు. ఈ పువ్వులు అయితే తీసుకొచ్చి ఇలా మార్నింగే గడప దగ్గర పెడతానన్నమాట. చాలా ప్రశాంతంగా పాజిటివ్గా అనిపిస్తుంది ఇవన్నీ చేసిన తర్వాత. ఇక్కడ చూడండి, ఈరోజు అన్ని పింక్ కలర్ పువ్వులే, రోజు అలాగే పెడుతున్నాను. కానీ ఈరోజు వచ్చేసి మందార ఆకులతో అమ్మవారికి ఇలా డెకరేషన్ అయితే చేసి మూడు మల్లెపూలు పూసాయి. ఆ మల్లెపూలు ఇలా అమ్మవారికి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ పువ్వు బాబాకి ఇష్టం కదా, పెడితే మంచిదని చెప్పేసి ఇక్కడ పెట్టారనమాట. నిన్న నైట్ ఇవి బూరెలు చేశాను అనమాట స్వీట్తో. అవి ఇలా ఉన్నాయి. ఇది వచ్చేసి మామూలు తల్లి వేసింది ఈరోజు పప్పు ఆలుగడ్డ ఫ్రై అనమాట. నేనైతే ఇక్కడ మధ్యాహ్నం తింటూ ఉన్నాను. ట్వెల్వ్ థర్టీకే ఈరోజు రైస్ తినేసాను అనమాట. నేను అసలు ఇంత మార్నింగ్ అన్నం తినను, ఎందుకో ఆకలేసి తినేస్తూ ఉన్నాను. ఇలాంటి మనుషుల మధ్య ఎలా బ్రతుకు.